హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మన సమాజంలో వెధవన్నర వెధవలే ఉన్నారండి. అబ్బాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను అబ్బాయిల కోసమే వీడియో చేయడం జరిగింది. అంటే యంగ్ ఏజ్ వాళ్ళకి, అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అరౌండ్ 30-35 వరకు అబ్బాయిల్ని ఇలా ట్రాప్లో పెడుతున్నారు. అది ఎలాగో కూడా ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఇదైతే నిజంగా జరిగిందండి. ఇక ఈ ఎదవన్నర ఎదవల గురించి ఒక ఫ్యామిలీ అయితే బలైపోయింది. మనం రోజు న్యూస్లో చాలా చూస్తూనే ఉంటాము, పేపర్లో చూస్తూ ఉంటాం, ఆ చోన ఈ చోన వింటూనే ఉంటాం. కానీ మనకు సంబంధించి మన దగ్గర ఫ్రెండ్స్ ఫ్యామిలీలోనే ఇలా జరిగితే మనం తట్టుకోలేమన్నమాట. మనకు తెలియకుండానే మన చుట్టూ మాయగాళ్ళు తిరుగుతూ ఉన్నారండి. తిరుగుతూ ఉంటారు కదండి, తిరుగుతున్నారు. అది ఎవరో కూడా మనం కనిపెట్టలేమన్నమాట. ఆదమరిచి ఉంటే మన కిడ్నీలు, మన గుండెకాయలు మనకి తెలియకుండానే దబ్బుకుపోతున్నారన్నమాట. అదొకటే కాదండి, సమాజం ఎలా ఉంది అంటే ఒక మంచి వ్యక్తిని చెడ్డవాడుగాను, అమాయకుడుగాను, దుర్మార్గుడుగాను చిత్రీకరిస్తుంది. అదే ఒక దుర్మార్గుణ్ణి మంచివాడుగాను, పరోపకారిగాను, సమాజంలో ఒక ఉన్నత వ్యక్తిగాను చూపిస్తుంది. ఇది ఎంత దౌర్భాగ్యమో చూడండి. అలాగే ఇటువంటి మాయగాళ్ళు, ఇటువంటి వెధవన్నర వెధవలో తెల్లారు లెగిస్తే మన పక్కనే తిరుగుతూ ఉంటారు, మన ఇంట్లోనే తిరుగుతూ ఉంటారు, మన తిండే తింటూ ఉంటారు. మన ఎదుగుదల చూసి ఈర్ష్యతో, ద్వేషంతో మనకి చెడ్డ చేస్తూ ఉంటారు. అలాగే ఒక ఫ్యామిలీలో ఇది జరిగిందండి. ఆ అన్న ఎంతో మంచివాడు అనమాట. అంటే పరోపకారి, ఒక పెద్దరికంగా గొడవలైనా ఏవైనా సెటిల్మెంట్లని సెటిల్ చేస్తూ ఉంటాడు. అలాగే తోటి వారికి అంటే ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం, ఆడపిల్లలకి అండగా నిలవటం, ఇటువంటివి చేస్తూ ఉంటాడు అనమాట. ఆ చుట్టూ ఉన్న మూక ఉంటారు కదా, ఫ్రెండ్స్ అంటే ప్రాణం పెట్టేస్తూ ఉంటారు. కానీ ఇదివరకు స్నేహంలాగా ఈ రోజుల్లో స్నేహం లేదండి. వాళ్ళు ఇతన్ని ఎలా వాడుకున్నారో అన్నది నేను చెప్తాను. ఇతని డబ్బు తీసుకోవటం అంటే అబద్ధాలు చెప్పటం, అన్న లక్షలు లక్షలే మళ్ళీ, అన్న అమ్మకు బాగాలేదన్నా, లేకపోతే నా పెళ్ళానికి బాగాలేదన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా అని అంటాం. లేకపోతే ఎక్కడో అప్పు తీసుకొచ్చానన్నా, అప్పు కట్టాలన్నా, లేక నా ప్రాణం మీదకి వచ్చిందన్నా, అరే బావా ఒక 2 లక్షలు ఉంటే ఇవ్వరా, నాకు చాలా ప్రాణం మీదకి వచ్చింది, పిల్ల ఫీజు కట్టాలి, ఈ హాస్పిటల్ ఖర్చు ఉంది, ఇవే చెప్తారన్నమాట. తెల్లారు లేస్తే అవతల జోబులు ఖాళీ చేసేసి వీళ్ళు మాయ మాటలు చెప్పుకొని వాళ్ళ నాశనానికి పూనుకుంటారు. అంతేకాక సహాయం చేసింది కాకుండా అతనికి ఏం చేశారు అంటే మందు అలవాటు కొద్దో గొప్ప ఉంటది, ఇంకా ఫుల్గా మందు పోయించేసేయటం, అమ్మాయిలు పిచ్చి అలవాటు చేయటం, వీళ్ళే ట్రాప్లో దించడానికి వీళ్ళే అక్కడ ఒక కిలాడీ లేడీల్ని సెట్ చేస్తారు, వీళ్ళు ట్రాప్లో దించటం, తెల్లార్లు అమ్మాయిల పిచ్చితో మందుతో మగువతో మునిగిపోయేటట్టు చేస్తారన్నమాట. ఇది గమనించుకోలేదు అతను. ఏం జరిగింది అంటే వాళ్ళ వ్యాపారాలు కానీ తన డబ్బు వ్యవహారాలు కానీ బ్యాంక్ వ్యవహారాలు కానీ వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. అందరూ కొమ్మక్కయ్యి ఆ నలుగురు అతనికి తెలియకుండానే తన డబ్బంతా కాజేసి తన వ్యాపారంలో చోటు సంపాదించి అంతా లాభం మొత్తం సర్దేసుకొని అప్పులు చూపించి అతన్ని బిచ్చగాడిని చేశారన్నమాట. అతను తిరిగి ఏంట్రా ఇది, మిమ్మల్ని నమ్మి నేను చేశాను అని అంటే తిరిగి అతన్ని మందు పోపిచ్చి మళ్ళీ కొట్టి దాడి చేయించడం కాదండి, వీళ్ళే కొట్టడం. అన్నం పెట్టిన అతన్నే వాళ్ళు తన్నేరండి. అంటే ఫుల్లుగా రక్తాలు వచ్చినట్టు కొట్టారు. ఆ పాపం ఎప్పటికన్నా వాళ్ళ బిడ్డలకి తగులుద్ది కదండి. వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎందుకురా నాన్న స్నేహాన్ని నమ్మకో, అందరూ మంచి వాళ్ళు ఉండరు, దుర్మార్గులే ఉన్నారు, మనకు తెలియకుండానే మన పక్క నుండి వెన్నుపోటు పొడుస్తున్నారు, తడిగుడ్డతో గొంతులు కోస్తున్నారు, ఇవే చెప్తూ ఉన్నారు తల్లిదండ్రి. తోడపుట్టిన వాళ్ళు చెప్తున్నారు. అయినా కూడా పట్టించుకోకుండా స్నేహం కోసం నేను సహాయం చేస్తున్నాను, నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను అని అనటం వలన నమ్మక ద్రోహం జరిగిందండి. సమాజానికి ఇప్పుడు ఎవరైతే నష్టపోయారో ఆ అన్న వచ్చేసి సమాజానికి ఉపయోగపడే మనిషి అండి. ఈ రోజు దుర్మార్గులకి సహాయం చేశాడు అని అనుకుందాం, ఇప్పటి నుంచో మంచి వాళ్ళకి చేస్తూనే అన్నాడు. కానీ తనంటూ ఉంటే రేపు అన్నట రోజున ఆడపిల్లలకి చదువుకి డబ్బులకి సహాయం చేసే, అలాగే బంధువుల్లో ఆపదొచ్చినా ఆదుకునేవాడు, నేనున్నానంటూ 10 మందికి సహాయం చేసేవాడు అనమాట. అటువంటి మనిషిని కోల్పోయామేంటి అని నేను చాలా బాధతో ఈ వీడియో చేస్తున్నానండి. ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే రోజులు మంచివి కాదండి. మీరు నమ్మొచ్చు, స్నేహం ఉంటుంది, సహాయం ఉంటుంది. నలుగురిలో తిరిగాము అంటే సర్కిల్ మెయింటెనెన్స్ ఉంటుంది కదా, దాన్ని తీసుకెళ్తూ కూడా ఉండాలి. కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండవలసిన రోజండి. ఆదమరచి ఉంటున్నాం. ఈ కుటుంబ సభ్యుల మాట కానీ, తల్లిదండ్రుల మాట కానీ, భార్య మాట కానీ పెడచెవిన పెట్టకుండా ఎంతవరకు సహాయం చేయాలి, ఎంతవరకు ఉండాలో ఆలోచించుకోండి. సమాజంలో విలువలు పోయినాయి, డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తున్నారు, ఎంత చెడ్డ పనైనా చేస్తున్నారు. ఇంకా మంచి అన్నది లేదు మాట. ఏంటంటే ఇంకా సిగ్గులేదు, చీ అని ముఖం మీద ఉమ్ము కూడా ఊహించేసుకుంటున్నారు. దొరికితే దొంగ లేకపోతే దొర అన్నట్టు ఉన్నారండి. కుటుంబ సభ్యుల మాట కూడా కొంచెం వినండి మీరు యూత్ కుర్రోళ్ళు. తర్వాత కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైతే 40 years వరకు ఉన్నారో వాళ్ళకే ఈ ముప్పండి. ఆ తర్వాత అందరూ వాళ్ళ ఎక్స్పీరియన్స్తో వాళ్ళ అనుభవంతో చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. ఈ చెప్పాలనిపించి ఈ వీడియో చేశాను. పైగా మరికొంతమంది డబ్బు సహాయం చేయమని అడగటం, డబ్బు అప్పుకి తీసుకోవటం, మేము వడ్డీ ఇచ్చేస్తాం కరెక్ట్గా అంటాం, ఇచ్చేసిన తర్వాత తిరిగి వీళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవటం, ఫోన్ నెంబర్లు మార్చేయడం, లేకపోతే మనిషే గల్లంతైపోవటం, గట్టిగా అడిగితే తిరిగి వీళ్ళ మీదే కేసులు పెట్టడం, వీళ్ళకే తిరిగి నోటీసులు ఇవ్వటం, ఎంత అతి తెలివిగా తయారయ్యారండి బాబు. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ తెలిసి కూడా గొడవకు వెళ్ళలేకపోతున్నాం, ఏం చేయాలో అనేది తెలియట్లేదు.
ఎందుకంటే రచ్చ అవుద్ది. వాళ్ళు దిగజారిపోయిన వాళ్ళు, రోడ్డు మీదకి వచ్చేసిన వాళ్ళు దిగజారిపోయి కుక్క కన్నా హీనమైన బతుకులు బతుకుతున్నారు, పంది కన్నా దరిద్రంగా ఉన్నారు. వాళ్ళని మనం ఏం చేయలేం. కాబట్టి తెలివిగా మీరే సర్దుకొని జాగ్రత్త పడండి అని చెప్తున్నాను అనమాట. ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడుగుండంత సుఖం లేదు అని మన పెద్దవాళ్ళు అంటారు. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, పనికొస్తుంది.